vizianagaram జిల్లా గజపతినగరం ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో ఉన్న ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఆదివారం గజపతినగరం ప్రభుత్వ ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. 1997, 2002 10వ తరగతి బ్యాచ్ విద్యార్థులంతా చాలా ఏళ్ల తర్వాత కలుసుకోవడంతో ఒకరికి ఒకరు ఆప్యాయంగా పలకరించుకొని ఆనాటి తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకొని ఆనందంగా గడిపారు. అనంతరం పలు సేవా సామాజిక కార్యక్రమాలు నిర్వహణకు తీర్మానం చేశారు. Today TV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
గజపతి నగరం 97 2002 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకున్న విద్యార్థులందరూ గురువులను సత్కరించడానికి మరియు పూర్వ విద్యార్థులు అందరూ కలిసి చేస్తున్న ఈ కార్యక్రమం చాలా జయప్రదంగా జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగా అందరినీ కలిసి అందరికీ ఎవరైతే మన పూర్వ విద్యార్థులు స్నేహితులు అందరూ ఉన్నారో, దూరంగా
ధన్యవాదాలు. అయితే నేను అనలేకపోయాను ఈ ప్రోగ్రాంకి రాలేకపోతానని చింతిస్తున్నాను.
ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, సుదూర ప్రాంతాల నుంచి వచ్చి అందరినీ కార్యక్రమం జయప్రదం చేసినందుకు, గురువులు అందరూ వచ్చి అటెండ్ అయ్యి వాళ్ళు కూడా వాళ్ళ విలువైన సమయాన్ని కేటాయించినందుకు ఆనందంగా ఉంది.
కానీ మీ అందరినీ ఈ విధంగా పలకరించడానికి సాహసం చేస్తున్నాను. కాబట్టి భవిష్యత్ పరిచయ మిత్రులారా, మీ అందరికీ మరొక ధన్యవాదాలు.
పూర్వ విద్యార్థులందరికీ దీని మీద అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాను.
విద్యార్థుల భవిష్యత్తులో మీరు ఇటువంటి మంచి కార్యక్రమం అంటే ఎప్పుడూ కూడా.